గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి ఇంత పెద్ద కార్యక్రమాలు ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు అనకాపల్లి పట్టణానికి సంబంధించి కానివ్వండి లేదా గ్రామీణ ప్రాంతాలు అయినటువంటి అనకాపల్లి మండలం కసింకోట మండలాలకు సంబంధించి కానివ్వండి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి సంబంధించి కానివ్వండి ఎంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి ఒక్క అనకాపల్లి నియోజకవర్గంలోనే సంక్షేమం కోసం పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఒక ఐదు నిమిషాలని దాంతోపాటు ఈరోజు రానటువంటి కార్యక్రమాలు చేపట్టబోయేటువంటి కార్యక్రమాలు రేపు ఎన్నికలకు వెళ్తూ ఉన్నాం మరో నెల రోజుల్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమయ్యాయి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించాలని చెప్పి చూస్తూ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి వాళ్ళందరూ కూడా కలిసి వస్తూ ఉన్నారు చాలామంది అడిగారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురుగా ప్రతిపక్షాలన్నీ కలిశాయి అన్ని రాజకీయ పార్టీలు కలిశాయి మీ జగన్ అన్న ఏమన్నా భయపడుతున్నాడా అని చెప్పని అడిగారు జగన్మోహన్ రెడ్డి గారి డిఎన్ఓలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ వారసత్వంలో కానీ అసలు భయం అనేటువంటి దానికి అర్థమే తెలియదు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు పడాలన్నా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలన్నా మళ్ళీ ఎదురుగా జగన్మోహన్ రెడ్డే ఉండాలి తప్ప మరొకరిని చూసి భయపడేటువంటి ప్రసక్తి జగన్మోహన్ రెడ్డి గారికి లేదు అనేటువంటి విషయాన్ని అందరికీ తెలియజేస్తా ఉన్నా సో తప్పకుండా అందరం నడుం బిగిద్దాం ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేద్దాం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేయాల్సినటువంటిది అది ఒక చారిత్రాత్మక అవసరం అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా చాలా మంది నా సోదరుడు భరత్ని అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్తగా ప్రకటించిన తర్వాత చాలా మంది అడిగారు చాలా మంది అడిగారు అనకాపల్లికి భర్తను పెట్టారు అన్నా నీ పరిస్థితి ఏంటి నువ్వెక్కడి నుంచి పోటీ చేస్తున్నావు నువ్వెక్కడి నుంచి రేపు పోటీ చేయబోతున్నావు అని చెప్పి మంది అడిగారు నేను జగన్మోహన్ రెడ్డి గారికి మాటిస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వేదిక మీద నుంచి మాటిస్తూ ఉన్నా నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకి డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్గా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు ఈ వేదిక మీద నుంచి అడుగుతున్నటువంటి ప్రతి ఒక్క ప్రశ్నకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మీడియా ఛానల్స్ కానివ్వండి లేదా ఈ జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ జగన్మోహన్ రెడ్డి గారి సాక్షిగా తెలియజేస్తా ఉన్నా నేను రాబోయేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి విజయం కోసం ఈ ఉమ్మడి విశాఖపట్నంలో జిల్లాలో ఉన్నటువంటి పదిహేను నియోజకవర్గాల కోసం పనిచేస్తా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడమేనా చారిత్రాత్మక అవసరం ఆయన బాగుండాలి ఆయన ముఖ్యమంత్రి కావాలి దానికోసం అవసరం అయితే నేను పోటీ నుంచి తప్పుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా అందరి తలరాత్రులు భగవంతుడు రాస్తాడు నేను అనేక సందర్భాల్లో చెప్పాను అమర్నాథ్ తలరాత జగన్మోహన్ రెడ్డి గారు రాస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అభిమానులకు ప్రజలకు మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి వేలాది మంది మహిళా సోదరీ మనులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించి కొన్ని ప్రధానమైనటువంటి సమస్యలు వారి దృష్టికి తీసుకొని వచ్చి మరి వారు ఇచ్చినటువంటి అనేక కార్యక్రమాలు చేసినటువంటి సందర్భంలో వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పటికే ప్రతిష్టాత్మక రెండో అతిపెద్ద అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ అయినటువంటి అనకాపల్లికి సంబంధించి ఒక నూతనంగా ఒక కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం కానివ్వండి లేదా కొన్ని షాపింగ్ కాంప్లెక్స్లు ఎందుకంటే ప్రధానమైనటువంటి పట్టణంలో ఉన్నటువంటి అనకాపల్లి మార్కెట్ యార్డ్లో షాపింగ్ కాంప్లెక్స్లు కన్వెన్షన్ సెంటర్ కడితే బాగుంటుందని చెప్పి మార్కెట్ కమిటీ సోదరులు కానివ్వండి అక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు కానివ్వండి అందరూ కూడా అడిగారు గౌరవ ముఖ్యమంత్రి గారిని వారిని కోరుతా ఉన్న ఒక ఐదు కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ కోరుతా ఉన్నా అలాగే పక్కనే ఇప్పుడు కసింకోటలో ఉన్నటువంటి సారదా శారదా నది మీద ఉన్నటువంటి బ్రిడ్జ్ ఏదైతే అసంపూర్తిగా ఆగిపోయిందో దానికి ఒక మూడు కోట్ల రూపాయలు కావాలని చెప్పి పెద్దలందరూ కూడా కోరడం జరిగింది మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని దాన్ని కూడా శాంక్షన్ చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నా అలాగే